నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు నూతనమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. స్నేహితులతో, బంధువులతో మంచి సత్సంబంధాలను కొనసాగించగలుగుతారు. వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అనుకున్నటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో చక్కని సంతోషాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తాత్రేయ స్వామివారి అద్వైత స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వ్యాపారంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గోవిందనామాలను పారాయణం చేయండి. మిథున రాశి వారు వ్యవహారిక విషయాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో కూడినటువంటి సమస్యలను పరిష్కారం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి రాగలుగుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భీమేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పరమేశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు సంఘంలో గౌరవాలు కలిసి వస్తుంటాయి. విలువైనటువంటి వస్తువులను సేకరించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆకస్మికంగా ధనలాభాలు కనిపిస్తున్నాయి. ప్రముఖులతో కలిగిన పరిచయాలను ఉపయోగించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి విశేష పుష్పార్చన నిర్వహించాలి. సింహరాశి వాళ్లకు ఆర్థిక లావాదేవీలు నిరాశను కలుగచేస్తుంటాయి. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కొంత తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. వ్యాపారంలో అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ హనుమత్ మాలా స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఉద్యోగ వ్యాపారాల పరంగా నూతనమైనటువంటి బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు కలిగేటటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చాలి తప్పితే వివాదాలను సృష్టించుకోకూడదు. వాహన యోగాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు అవసరమవుతుంటాయి. అప్పుల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. బంధువులతో కూడిన సంతోషాలు, కొన్ని రకాల విమర్శలు, ప్రతి విమర్శలు కూడా మిశ్రమ ఫలితాలతో ఈరోజు ఉండే అవకాశం ఉన్నది. ఆరోగ్యాలను కాపాడుకుంటూనే అనుకున్న పనులు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ప్రయత్న కార్యసిద్ధిని పొందుతుంటారు. వ్యాపారాలు లాభాలను అందిస్తాయి. ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. భూ సంబంధమైనటువంటి, గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ముందడుగు వేయగలుగుతారు. వ్యక్తిగత సమస్యలు తీరిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించి వెన్నను నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు నూతనమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలిసి వస్తుంది. ప్రముఖులతోటి పరిచయాలుంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలతో కూడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ నాయకులతో మనస్పర్ధలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీ దామోదర స్వామి వారి అష్టకమును పారాయణ చేయండి. మకర రాశి వారు శ్రద్ధాభక్తులతో వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తగా ఆలోచించండి. నాయకులతో మనస్పర్ధలు మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు ఆకస్మిక ప్రయాణాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ నృసింహస్వామి వారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయాలి. మీనరాశి వారు నూతనమైనటువంటి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. అందరిలోనూ గుర్తింపు, గౌరవాలు కలిసి వస్తాయి. దైవ దర్శనాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.